హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం వలసపల్లి గ్రామం నడిగడ్డ అనే ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతానికి చెందిన లక్ష్మీపతి నాయుడు అనే రైతు తన 4 ఎకరాల పొలంలో దోసను సాగు చేసి అధిక దిగుబడిని సాధించాడు. ఈ విధంగా అధిక దిగుబడిని సాధించడానికి ఆయన ఎన్నుకున్న మార్గాలను ఆయన ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం రండి. మొండివాడు రాజు కంటే బలవంతుడు అంటారు. మరి అలాంటి మొండితనం ఒక రైతులో ఉంటే, పట్టుదలతో కృషి చేస్తే, ఆరుగాలం కష్టపడి దుక్కి దున్నితే పంట పండదా? కాసుల పంట కురవదా? ఖచ్చితంగా కాసుల పంట కురుస్తుంది అంటారు రైతు లక్ష్మీపతి నాయుడు. అతడు 10 ఎకరాల రైతు. టమోటా, వంకాయ, మిరప, కాకర, కీర, చెరకు ఇలాంటి ఎన్నో పంటలను చేశాడు. ఇవన్నీ కాకుండా ఈసారి కొత్తగా దోస పంట పండించాలి అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా దోస పంటపై క్షుణ్ణంగా అవగాహన కల్పించుకున్నాడు. అయితే తోటి రైతులు ఈ సమయంలో దోస పంట వేస్తే ఖర్చు అధికంగా వస్తుందని, దిగుబడి తక్కువగా ఉంటుందని, ధర గిట్టుబాటు కాకపోవచ్చు అని పలు విధాలుగా నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కానీ మొండివాడైన రైతు ఎవ్వరి మాటలు లెక్క చేయక తను నమ్మిన బాటలోనే వెళ్ళాడు. సాధారణంగా ఎకరాకు 1 లక్ష రూపాయలు ఖర్చయితే ప్రస్తుత సీజన్లో 1.5 లక్ష ఖర్చు అవుతుందని భయపెట్టినా మొండి ధైర్యంతో అదే దోస పంటను సాగు చేశాడు. మొక్కవోని విశ్వాసంతో 4 ఎకరాల్లో దోస పంటను వేసి తన అదృష్టానికి పరీక్ష పెట్టాడు. నేల తల్లిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు అని ఒకే నమ్మకంతో ప్రస్తుత తరుణంలో వినూత్నంగా ఆలోచించే రైతుకి సరికొత్త ఫలితాలు వస్తాయని ముందుకు సాగాడు. అనుకున్నట్టుగానే అతని నమ్మకం వమ్ము కాలేదు. అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. కష్టం ఫలించింది, కాసుల పంట పండింది. ధైర్యంగా ముందడుగు వేస్తే లక్ష్మీ సైతం మనకు తోడుగా ఉంటుందనే మాటలు ఆయన విషయంలో అక్షర సత్యం అయ్యాయి. బహిరంగ మార్కెట్లో కేజీకి 20 నుండి 25 రూపాయలు పలికే ఈ దోస ధర పెరిగి అనూహ్యంగా పొలం వద్దే కేజీ 43 రూపాయలకు అమ్ముడుపోవడం, ఈసారి పంట కూడా ఎకరాకు 12 నుంచి 13 టన్నులు దిగుబడి రావడం, ఎకరా పంటకు 1.5 లక్ష ఖర్చు పెడితే 3 నుంచి 3.5 లక్ష ఆదాయం రావడం, పంట పండించిన రైతుకు కూడా నమ్మశక్యం లేకపోగా తోటి రైతులు సైతం ముక్కున వేలేసుకుని ఔరా అంటున్నారు. ఇందుకు సంబంధించిన మరిన్ని విషయాల్ని ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. మీ పేరు, మీ గురించి రెండు విషయాలు తెలియజేస్తారా?
నా పేరు లక్ష్మీపతి నాయుడు.
ఓకే.
వలసపల్లి పంచాయతీ, మదనపల్లి మండలం, నడిగడ్డ విలేజ్లో మనకున్న పొలం 4 ఎకరాల్లో దోస వేశాను.
ఓకే. యాక్చువల్గా మీకు ఎంత పొలం ఉంది సార్?
మనకైతే ఇంచుమించు 10 ఎకర్స్ ఉంది.
10 ఏకర్స్ ఉంది. మీరు ఎన్నేళ్ళ నుంచి సేద్యం చేస్తున్నారు?
ఇంచుమించు ఒక 30 ఇయర్స్ నుంచి, అంటే మా తాతల కాలం నుంచి కూడా వ్యవసాయము, మా నాన్న వ్యవసాయము, మేము వ్యవసాయము.
ఓకే. ఓకే. ఇప్పటి వరకు మీరు ఏ ఏ పంటలు సాగు చేశారు?
ఇంతకుముందు అయితే 91 నుంచి 2005 వరకు షుగర్ కేన్, చెరుకు.
ఓకే. చెరుకు.
మడి, టమాటా.
ఓకే.
ఇప్పుడు ఒక 10 ఇయర్స్ నుంచి ఎక్కువ టమాటా, వంకాయ, ప్లస్ కాకర,
ఓకే. కాకర కూడా చేసినారా?
మళ్ళీ వచ్చి ఇప్పుడు ఈ కీర, అంటే కీర అంటే పొడుగు కాయ వస్తుంది, అదే ఇప్పుడు ప్రజెంట్ దోస.
పొడుగు దోస. దోసకాయ. ఈ దోస పంట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్?
కరెక్ట్గా ఈ రోజుకు 52 రోజులు.
52 రోజులు. మామూలుగా ఈ దోస ఎన్ని రోజులు దిగుబడి స్టార్ట్ అవుతుంది?
అంటే మనం మొలక నాటిన 5 నుంచి 6-7 రోజుల్లో పూర్తిగా మొలక వస్తుంది. ఒక 15-17 రోజుల నుంచి పూత ప్లస్ బ్రాంచ్లు స్టార్ట్ అవుతాయి. 25 డేస్కి పూర్తిగా బెడ్ అంతా తీగ అరులుతుంది.
ఓకే.
ఆ టైం నుంచి మనకు ఎక్కువ మందులు, ఎరువులు ఎక్కువ పిచికారీ చేస్తూ, డ్రిప్ ఎరువులు వాడుతూ సాగు చేస్తున్నాం. పంట అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
ఓకే.
సీడ్ పేరు వచ్చి కుందన్.
కుందన్ సీడా మీరు వాడుతూ ఉండేది?
కుందన్. కుందన్.
కుందన్ స్పీడ్లో స్పెషాలిటీ ఏమనుకుంటారు సార్?
కుందన్ ఎక్స్పోర్ట్కు గట్టిగా ఉంటుంది.
ఓకే.
మంచి ఇప్పుడు మార్కెట్లో ఉన్న వెరైటీల పైకి ఇది నెంబర్ 1.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు రకరకాల పంటలు వేసినామన్నారు. ఈ దోస పంట ఫస్ట్ వేస్తున్నారు కదా, దీనికి ఏమన్నా ఎవరన్నా ఇన్స్పిరేషన్ ఏమన్నా ఉందా?
ఇన్స్పేస్ అంటే మన పక్కన వచ్చి మన కులప్ప అనేసి ఇతను ఒక 10 ఇయర్స్ నుంచి దోస వేస్తున్నాడు.
ఓహో.
ఆయన డ్రిప్ ఏజెన్సీ కూడా చేస్తున్నాడు.
ఓకే.
ఇట్లా సీడ్ కావాలంటే పలానా సీడు, ఇది కుందన్ అనే సీడ్ బ్రహ్మాండంగా ఉంది అంటే అతను అదే వేశాడు, మనము కూడా అదే ఇన్స్పైర్ చేశాడు, అదే తీసుకొచ్చి నాటాము మనము.
ఓకే.
ప్లస్ ఆయన సహకారము మనకు బాగా ఉపయోగపడింది. దోస సలహాలు, సూచనలు, ప్లస్ మనకు 2-3 రోజులకు ఒకసారి వచ్చి కూడా మనకు అబ్జర్వేషన్ చూశాడు.
అంటే సలహాలు కూడా ఇచ్చినాడా? ఓకే. ఓకే. ఆయన
ఇది ఈ సీజన్లో అయితే నీకు ఎక్కువ ఖర్చు వస్తుంది, మందులు మెడిసిన్తో ప్లస్ డ్రిప్ ఎరువులు ఎక్కువ ఈ సీజన్ అనుకూలించకపోవచ్చు అని చెప్పినాడు.
అని కూడా చెప్పినాడు. ఓకే.
అయితే ధైర్యం చేసి మనం ఏమైతుంది కానీలే, టమాటాకి అయితే లక్షలు లక్షలు పెడుతున్నాము, ఒకసారి పోయిందంటే ఎకరానికి 3 నుంచి 4 లక్షలు కూడా పోగొట్టాము.
అవును అవును,
దీనికి టోటల్గా 4 ఎకరాలు పెడితే మనం కొంచెం ఎక్కువగానే దీనికి మందులు ప్లస్ ఎరువులు అన్నీ ఎక్కువగానే మనము వాడాము కాబట్టి మామూలుగా అయితే ఎకరానికి 1,00,000 రూపాయలు వస్తుంది అంటారు, మనకైతే 1.5 lakh వచ్చింది.
ఖర్చు పెట్టినారు, వాడినారు, ఖర్చు. ఓకే. ఓకే. కాబట్టి మనకు పంట ఎంత వర్స్ట్ సినారియోలో అనుకున్నా కూడా
పంట కూడా నుంచి 12 టన్నులు ఈజీగా వస్తుంది మంది
ఈజీగా వస్తుంది. ఉండే పంట చూస్తా అంటే 12 లక్షలు, 12 టన్నులు ఈజీగా వచ్చేట్టుగా ఉంది.
వచ్చేస్తుంది.
ఎంత సైజ్, ఎంత వెయిట్ వస్తే కటింగ్ అనుకూలంగా ఉంటుంది సార్ మామూలుగా?
సార్ సైజు వచ్చి మనకు మినిమం హాఫ్ కిలో నుంచి పైన ఎంతున్నా మనకు దోస వచ్చి 2 కిలోలు అంటే మహా పంట.
2 కిలోలు సైజు రావాలి.
2 కిలోల సైజు రావడం అంటే మంచి ఎక్సలెంట్ పంట వచ్చినట్టు.
ఓకే.
అయితే మన దాంట్లో ఉన్నాయి 2 కిలోలు ఉన్నాయి, 2.5 ఉన్నాయి.
ఇప్పుడు ఆన్ అండ్ యావరేజ్ మీది ఎంత వచ్చింది?
మినిమం మనకు ఆవరేజ్ చిన్న అంటే హాఫ్ కిలో నుంచి 2, 2.25 వరకు ఉన్నాయి.
ఆహా.
ఆవరేజ్ అంటే మినిమం 1.5 1.
1 సార్, ఇప్పుడు ఈ వైరస్ బారిన పడకుండా మీరు వాడిండే మందు లేవు సార్?
వైరస్కి అయితే మనకు తేజల్ జాగృత్ ఒకసారి ఎక్సలెంట్గా పనిచేసింది.
ఓకే.
తర్వాత స్టేజ్ వచ్చి క్యూరెక్స్, నీమాయిలు ఇట్లా మనకి 2 చోట్ల 2 సార్లు గమనించాము వారం వ్యవధిలో.
ఓకే.
2 సార్లు అటాక్ అయితేనే నేను మార్నింగ్ లేచి తోటంతా చూస్తాను, ఏది జబ్బు ఉంది ఏమి అనేసి.
ఓకే.
మనకు ఏదో ఒక్కో చెట్టు లైట్గా సింటమ్స్ కనపడేళ్ళకి తెచ్చి స్ప్రే చేసాము, సెట్ అయింది.
ఓకే.
కాబట్టి మన రైతు సోదరులు కూడా గమనించి ఏదో మనకి చేస్తున్నాము దెబ్బ పడుతుంది లాస్ వస్తుంది అనుకోకుండా కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసి ఎరువులు కానీ, ఫర్టిలైజర్కు సంబంధించినవి కానీ, లేదు కెమికల్స్కు సంబంధించినవి కానీ మన రైతు సోదరులు అనుభవజ్ఞులు ఉంటారు, వాళ్ళని అడిగితే కరెక్ట్గా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అదేవిధంగా మనం కూడా ఫాలో అయ్యాము.
ఈ క్వాలిటీ వచ్చేదానికోసం ఏదైనా మందు వాడారా?
ఫస్ట్ అయితే 999 వేసాము, 1261 వేసాము, 28-28 వాడాము, సిఎన్ వాడాము, బోరాను ప్లస్ వచ్చి మెగ్నీషియము, ఐరను, కాల్షియం, ఇట్లా మనకు కావాల్సిన పోషకాలన్నీ చెట్టుకు కావాల్సినవన్నీ సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా తీసుకొని వాడాము.
ఓకే. ఓకే. ఉండేటు.
మ్యాక్స్ బోరాను మిక్సింగ్ కూడా వదిలాము.
ఓకే.
బోరాను ప్లస్ నీమాయిలు ఇట్లా అవి కూడా స్ప్రే చేసాము. రకరకాలుగా మనం
కాబట్టి ఓవరాల్ బిడ్డను చూసుకుంటూ సాగినారు, అందువల్ల పంట కూడా ఇంత బాగా కనిపిస్తుంది.
ప్రతిరోజు కూడా కంటిన్యూగా 4 డేస్ ఇచ్చాము. మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 డేస్ కంటిన్యూగా స్ప్రే చేసాము.
ఓకే. ఓకే.
మనం ఈ క్లైమేట్కి వర్షాకాలంలో కొంచెం మనకు అనుభవం తగ్గినా లేదు ఎక్కువ కూల్ అయినా కానీ ఇది దీంట్లో కొద్దిగా వైరస్లు కొద్దిగా వచ్చి తెగుళ్ళు ఆశిస్తాయి.
ఓకే.
వాటి కోసం మనం గమనించి ఎవరో ఏదో చెప్తున్నారు ఎక్కువగా మందులు కొడితే డ్యామేజ్ అవుతుంది అనేది లేకుండా మనసులో తీసేసి మనం పంట పెట్టాము దాన్ని బిడ్డ మాదిరి చూసుకోవాలనుకుంటే అది కూడా మనకి అదే విధంగా లక్ష్మీదేవి తోడై కాసులు కురిపిస్తుంది.
కురిపిస్తుంది. ఇప్పుడు మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారము 4 ఎకరాలకు ఎన్ని టన్నులు రావచ్చు? ఫస్ట్ కోతకు ఎన్ని టన్నులు రావచ్చు? సెకండ్ కోత ఎన్ని టన్నులు రావచ్చు
12 నుంచి 15 టన్నులు దిగుబడి ఖచ్చితంగా.
దిగుబడి? ఫస్ట్ కోత, రెండో కోతకు సార్?
ఫస్ట్ కటింగ్. సెకండ్ కటింగ్ ఒక మినిమం ఒక 2-3 టన్నులు లేదు 5 టన్నుల వరకు మినిమం ఎకరానికి.
వరకు రావచ్చు ఎకరాకు. ఇప్పుడు ఎకరాకు సపోజ్ ఫస్ట్ కోతలో ఒక 12, సెకండ్ కోతలో ఒక 2 టన్నులే వేసుకుందాం, 14 టన్నులు ఎకరాకు వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు మీరు ఇక్కడ ఇప్పటికిప్పుడే ఇక్కడే వదిలి అమ్మేస్తున్నారు కాబట్టి 43 కేజీతో ఇచ్చేసినారు.
3. ఇచ్చేసి
కూలీలు కూడా దీనికి తక్కువ అంటున్నారు కదా సార్?
కూలీలు తక్కువే.
అంటే ఫస్ట్ ఒకసారి కూలీలు పని ఉంటుంది.
ఫస్ట్ 4 ఎకరాలకి చేరి ఒక 12-13 మంది వచ్చారు. ఒకరోజు సీడ్ నాటేసి వెళ్ళారు.
ఓకే.
మళ్ళీ వచ్చి మొలకలలో ఒక వారం నుంచి 10 రోజుల్లో చిన్న చిన్న పిచ్చి మొక్కలు వస్తాయి, కలుపు వస్తుంది.
అవును, కలుపు తీసేదానికోసము.
అప్పుడు ఒక 15 మంది.
ఓకే,
ఇది టోటల్గా ఎత్తుకుంటే మనకి ఎకరానికి ఇద్దరు ముగ్గురే సీడ్ నాటేది కానీ కలుపు తీసేది కూడా.
అంతే. ఎంత ఎంత ఇప్పుడు ఎకరాకి ఎంత మాత్రం ఖర్చు?
అంటే మనము బెడ్లు తోలి పట్ట వేసి నాటాము కాబట్టి లేబరు చాలా తక్కువ.
ఓకే ఓకే. ఎంత ఎంత అయింది సార్ రఫ్గా 4 ఎకరాలకు? ఒకవేళ ఎకరా కాకపోయినా 4 ఎకరాలకు ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టింటారు విత్?
అంటే మనకి మెయిన్ ఎక్కువ అయ్యేది ఏమంటే లేబర్ తక్కువ, ఇది లేటరు ప్లస్ బెడ్లు తోలి దానిపైన పేపర్ వేస్తాం, మల్చింగ్ పేపరు.
ఓకే.
దీనికే మనకు ఎక్కువ డబ్బు.
ఓకే.
ప్లస్ వచ్చి మన ఈ తెగుళ్ళు ప్లస్ డ్రిప్ ఎరువులు కాస్ట్లీ ఎక్కువ ఉన్నాయి.
మందులు. ఓకే.
ఏమంటే ఇప్పుడు వేలా గ్రోత్ తీసుకుంటే 8,000 ఉంది, ఇది 37 37.
ఓకే.
పిఆర్ది తీసుకుంటే 52 34 తీసుకుంటే 5,000. 13-045 తీసుకుంటే 4.5 ఉంది, 4,500.
ఓకే.
ఇట్లా
ఎరువులకు, మందులకు
ఒక సిఎన్ ఒకటి తప్పితే మిగతా అన్ని హైయెస్ట్ రేట్లో ఉన్నాయి.
రేట్స్ ఉన్నాయి. కాకపోతే ఈ రేటు దొరికింది కాబట్టి మనకు కొంచెం సాటిస్ఫైడ్.
ఈ రేటు వచ్చిన దానివల్ల రైతు దోస పెట్టిండే రైతులు సాటిస్ఫాక్షన్.
ఓకే. సాధారణంగా మీకే ఎంత పడచ్చు సార్ ఈ ఇవన్నీ కలుపుకుంటే ఎకరాకు ఎంత పడచ్చు అనుకుంటారు?
మనకు ఎకరానికి 1 lakh నుంచి 1.5 లక్ష మనకి అయింది. ఎందుకంటే నేను పొలం ఫస్ట్ నీట్గా దున్నేసి గొర్రె ప్లస్ ఆవులు ఎరువు మిక్స్ చేసి ఎకరానికి ఒక 7 లోన్లు తోలిచ్చాను.
అవును. ఓకే ఓకే ఓకే.
బాగా దున్ని ప్లస్ దుక్కిలో కాంప్లెక్స్ వేశాను. అండ్ కాంప్లెక్స్ అంటే 12-61 వేసుకోవచ్చు, 999 వేసుకోవచ్చు, మనము లేదు ఇంకా వేప పిండి కూడా మిక్స్ చేసుకోవచ్చు.
ఓకే.
నేనైతే ఓన్లీ కాంప్లెక్స్ మిక్స్ చేశాను.
ఓకే.
ఎరువు తోలేము కాబట్టి అది ఒకటి సార్లు అనేసి మిక్స్ చేసి బెడ్లు తోలిచ్చేసి పట్ట వేసి నాటాము.
మొక్కకు మొక్క ఎంత గ్యాప్ తీసుకుంటారు?
మొక్కకు మొక్కకు అంటే మనకి ఇప్పుడు 1.25 అడుగు వస్తుంది డిస్టెన్స్.
ఓకే.
ఇది పోలు, ఈ డిస్టెన్స్ వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి 1.25 అడుగు వస్తుంది.
ఓకే ఓకే. ఓకే ఓకే.
మామూలుగా అయితే దీనికి మనకు వచ్చి ఎకరానికి ఒక 170 గ్రాములు పట్టింది ఇత్తనం.
ఓకే ఓకే. అంతేలేండి. ఓవరాల్ 700 గ్రాములు అంటే మీకు 170 గ్రాములు.
170
ఇప్పుడు మనకు ఎకరాకి ఎంత 43 రూపాయలు కిలో పడితే ఎంత మాత్రం ఆదాయం ఉంటుంది అనుకో?
టన్ను ఇంకా 43,000 వచ్చేటంటే కదా.
ఓకే.
10 టన్నులన్నా నీకు 4,30,000 వస్తుంది.
ఒక 15 టన్నులు కానీ చేసుకోగలిగితే.
1.5 లక్ష ఒకవేళ ఓవరాల్గా మనకు ఫస్ట్ దున్నినప్పటి నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు 1.5 lakh తగ్గించినా కానీ 3 lakhs net benefit.
ఖర్చు పెట్టినా కూడా ఇది ఫస్ట్ కోతకే, సెకండ్ కోతకు మళ్ళీ కొద్దిగా వస్తుంది.
సెకండ్ కోత ఎక్కువ ఉండదు, అది ఏదో యావరేజ్ టోటల్గా ఒక 10 tons అంతే
ఓకే. ఓవరాల్గా మనం 1.5 లక్ష ఖర్చు పెట్టుకుంటే 3.5 లక్షల నుంచి 4 లక్షల మధ్యలో ఆదాయం రావచ్చు అనుకుంటాం ఓవరాల్.
వస్తుంది. అంటే ఈ రేట్ అమ్మితే, ఇంకా రేట్ తగ్గితే ప్రాఫిట్ తగ్గుతుంది.
అవును, అంతేలేండి, అంతే అంతే. ఏదన్నా తెగుళ్ళు లాంటిది ఏదన్నా పడతా ఉంటుందా?
వస్తుంది.
ఏమేమి రావచ్చు?
ఒక 20 days నుంచి 15 days వరకు ఏం తెలియదు.
ఓకే.
అంతకుముందు మనము దోమ ప్లస్ ఏదో గ్రోత్కి స్ప్రే చేసుకోవచ్చు. 20 డేస్కి వచ్చేపాటికి మన క్లైమేట్ ఇట్లా ఎండ ఉన్నదంటే ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
20 days నుంచి మనకు ఏమవుతుందంటే ఫస్ట్ అక్కడక్కడ ఏదన్నా తోట గమనిస్తూ ఉంటే ధోని ఏదో కూలింగ్ క్లైమేట్ వచ్చినప్పుడు ప్లస్ వచ్చి ధోని తర్వాత వచ్చి వైరస్, తర్వాత బూడిద తెగులు ఎక్కువ ఆశిస్తుంది దీనికి.
ఓకే. ఓకే. అంటే మందులు ఏ వాడతారు సార్ మామూలుగా జనరల్గా
జనరల్ అంటే ఏ తెగుళ్ళు వచ్చినప్పుడు దానికి సంబంధించింది వాడతాము.
వస్తుంది? మామూలుగా దోస పంటకు ఏ నేల అనుకూలంగా ఉంటుంది?
ఒక్క సౌడు నేలలు తప్పితే మిగతా అన్ని రకాల నేలలు అనుకూలిస్తాయి.
తప్పిస్తే ఎర్ర రేగడి నేల.
ఎర్ర నేల, నల్ల రేగడి నేల. ఇప్పుడు మనది ఇది వచ్చి కొద్దిగా రెడ్, కొద్దిగా అటు సైడ్ పోతే బ్లాక్ వస్తుంది నల్లరేగడే.
ఓకే
నల్లరేగల్లో కూడా లాస్ట్ అంటే ఫిబ్రవరి మొదటి వారంలో వేశారు మన పక్క రైతు, మనం వేయలేదు.
ఓకే
అది కూడా బ్రహ్మాండంగా వచ్చింది ఈల్డ్.
ఓకే ఓకే. కాబట్టి నల్లరేగడి నేలైనా ఎర్ర రేగడి నేలైనా
నల్లరేగడైనా ఎర్ర నేల అయినా ఇసుక నేల అయినా మనకు వాటర్ సోర్స్ బాగుండి భూమిలో తేమ శాతం అంటే చెట్టుకు కావాల్సిన తడి నిలిపే ప్లేస్ ఎక్కడైనా పంట పెట్టచ్చు.
ఓకే పంట బాగుంటుంది. నాకు ఎంత మాత్రము విత్తనాలకి ఎంత ఖర్చు అవుతుంది సార్?
ఇప్పుడు మనది 4 ఎకరాలకి చేరి 700 గ్రాములు నాటాము.
ఓ 4 ఎకరాలకు 700 గ్రాములు సీడు వాడినారు.
700 గ్రాములు సీడు, Kundan seed Kilo వచ్చి 57,000 పడుతుంది.
okay.
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ, గట్టితనము ప్లస్ షైనింగు, టేస్ట్ అన్నీ ఎక్కువ బాగుంటాయి.
టేస్ట్ బాగుంటుంది సార్ ఈ సీడు.
దీంట్లో అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఇది వ్యాపారస్తుడు కానీ బయట తీసుకువెళ్ళే ట్రాన్స్పోర్ట్కి కానీ అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
దీన్నే ఇష్టపడతారు కాబట్టి మనం ఇదే ఎంపిక చేసుకొని పెట్టాము.
పాటు ఎంత కిలో ఇస్తున్నారు సార్?
43 రోజులు 43 రూపాయలు ఈరోజు రేటు.
43. ఓకే.
అంటే ఇంకా పెరగచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏరియల్ సర్వేగా పంట ఎక్కడ అంత ఆశించినంత నాటిన లేదు.
అందుకోసమే ఈసారి రేటు కూడా మంచి రేటు అన్నారు.
ఈసారి ప్రకృతి వైపరీత్యాలు అంటే ఇక వర్షాలు, ఏదో ఈ తుంపర్లు, ఈ గాలి ఇట్లా వాటికి కొంచెం పంట ఊజీపడి డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
దానివల్ల ప్లస్ కొందరు భయపడి ఇది తెగుళ్ళు వస్తున్నాయి, వేరే వేరే ఖర్చు ఎక్కువ వస్తుంది మెడిసిన్కు, మనం చేయలేంలే, దానివల్ల మనకు లాస్ వస్తుంది కదా, వేరే పంట వేద్దాము, టమాటా బాగుంది రేటు, టమాటా నాటుదాము, మనకు ఏదో 700 పోతుంది, 1000 పోతుంది, 1500 పోతుంది, ఎక్కువ టమాటా మీద పోతున్నారు.
అవునా? ఓకే.
మనం ప్రతిసారి టమాటా వేసి ఒకసారి డబ్బు వస్తుంది, ఒకసారి పోతా ఉంది.
ఓకే.
దోసలో అయితే మినిమం యావరేజ్ రేటు 15 నుంచి 20 ఉన్నా కానీ మనకు ఖర్చులు పోవు, చేసిన దానికి ఏదో మన ఖర్చులకు వస్తాయి.
ఓకే.
పైన మనకు డబుల్ రేటు ఇప్పుడు ఉండే మార్కెట్ ప్రకారం డబుల్ రేటు ఉంది కాబట్టి మనకు ఆశించినంత అమౌంట్ కూడా రావచ్చు.
రావచ్చు. ఓకే.
టన్నేజ్ బట్టి పంట పెట్టేదాన్ని బట్టి టన్నేజ్ వస్తుంది. ఇప్పుడు 5 టన్నులు ఎకరాకు తీసేవాళ్ళు ఉన్నారు, 10 తీసేవాళ్ళు ఉన్నారు, 15 తీసేవాళ్ళు ఉన్నారు దోస. కాబట్టి ఇప్పుడు ఉండే రేటు ప్రకారము మన టన్నేజ్ని బట్టి అమౌంట్ కూడా పెరుగుతా పోతుంది.
ఓకే. ఇప్పుడు మీ పంటకు ఎన్ని టన్నులు రావచ్చు అని మీరు అనుకుంటా ఉంటారు?
మన 10 నుంచి 12, 13 టన్నులు వస్తుంది కన్ఫామ్గా.
రావచ్చు అని మీరు వస్తుంది. ఇప్పుడు ఎన్ని కోతలు సార్ ఇది మామూలుగా పంట ఎన్ని కోతలు ఉంటుంది?
అంటే ఇప్పుడు ఫస్ట్ కటింగ్ సైజులు వచ్చినవన్నీ ఒకసారి తీసేస్తారు.
ఓకే.
సెకండ్ చిన్న పిందులు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, అట్లా చిన్న పిందులు ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత ఇట్లా చిన్న పిందులన్నీ ఒక 15 రోజులు పెట్టినామంటే మళ్ళీ కొంచెం సైజుకి వస్తాయి.
ఓకే.
మనం వాటికి మెడిసిన్ స్ప్రే చేసుకొని ఎరువు కావాల్సిన ఎరువు అంతా వదిలినామంటే మళ్ళీ సెకండ్ కటింగ్ వస్తుంది.
వస్తుంది. సో 2 కటింగ్లే, అంటే ఏ రైతు చేసినా 2 కటింగ్లే ఉంటుందా?
2 కటింగ్లు ఏ రైతు చేసినా 2 కటింగ్లు వస్తుంది.
ఈడ పసుపు కాగితాలు ఏదో పెట్టినారు, ఏం సార్ అది?
ఇది వచ్చి ఊజీ కోసము ప్లస్ సన్న దోమలు, చిన్న చిన్న పురుగులు అట్లాంటివి చెట్ల కోసం వస్తాయి. మరి మన పూత పిందే దశలో ఎక్కువ ఆయిస్తాయి.
ఓకే. ఏమది ఇంతకు ఏం?
అది ప్లాస్టిక్ పేపరు మన మెడికల్ స్టోర్లలో అంటే కెమికల్ షాపుల్లో అమ్ముతారు వాటిని.
ఓకే.
వాటిని మనం గమ్ము ఉంటుంది వాటికి, ఆ గమ్ము మనము కట్టెలు కట్టేసి వాటికి ఆ పేపర్ కట్టామంటే ఇట్లా తిరుగుతూ ఉంటాయి పొలం అంతా దోమలు ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో.
అవును.
అవి కొద్దిగా వచ్చి వాటికి కరుచుకుంటాయి. మనం మందు స్ప్రే చేసినప్పుడు కొన్ని లేచిపోతాయి పైకి.
ఓకే.
అలాంటివి అట్లా తిరిగినప్పుడు సైడ్లలో ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటికి తగులుకొని అట్లే కరుసుకుపోతాయి. మనకి ఈ చీడ అనేది కొంచెం దోమ తగ్గుతుంది.
తగ్గుతాయి అనుకో. ఓకే.
ప్లస్ ఆ డబ్బాలు ఉన్నాయి, వాటిల్లో కెమికల్ పీసులు పెడతాం.
డబ్బాలు ఎల్లో బళ్ళ డబ్బాలు పెట్టినారు. ఓకే.
ఆ ఊజీలు దాంట్లో కొంచెం స్మెల్ వస్తుంది.
ఓకే.
ఆ స్మెల్ కోసము దానికి అట్రాక్ట్ అవుతాయి.
అట్రాక్ట్ అవుతాయి. ఓకే.
లోపల మనం కొద్దిగా నీళ్ళు పోసింటాము, ఆ హోల్స్లో లోపలికి వెళ్ళి ఆ పీస్ కోసం వెళ్తాయి. ఆ వాటర్కి ఆ రెక్కలు నానిపోతాయి, అప్పుడు అవి డైడ్ అయిపోతాయి.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మన మదనపల్లి మా వాతావరణం మీకు తెలిసిండేది. ఈ పంట హ్యాపీగా మిగిలిన రైతులు కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు సార్, ఈ సీజన్కి వేసుకోవచ్చు.
ఓకే.
ఎండాకాలంలో అయితే మన మదనపల్లి అయితే కొంచెం కూల్గా ఉంటుంది. మన సరౌండింగ్ మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, చౌడేపల్లి కానీ, ఇటు పీలేరు వరకు కూడా. అంటే మళ్ళీ ఇట్లా కురబలకోట, తంబాలపల్లి సైడు కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది, మొలకల చెరువు.
వేడి ఎక్కువ.
వాళ్ళు ఏమంటే డిసెంబర్ నుంచి జనవరి 15 వరకు నాటుతారు. మళ్ళీ వాళ్ళకి టెంపరేచర్ పెరిగేదాని వల్ల ఈల్డింగ్ రాదు, క్రాప్ రాదు.
కష్టమవుతుంది. మన సైడ్ ఏ టైం?
మనకు అయితే ఎప్పుడైనా అనుకూలంగానే ఉంది.
ఓకే.
మనకు ఏమంటే ఇప్పుడు జనవరి నాటచ్చు, నవంబర్ నుంచి లాస్ట్ ఒక ఏప్రిల్ మధ్యలో ఒక 20 రోజులు తప్పించేసి, అంటే మొదటి వారం నుంచి లాస్ట్ వారం వరకు తప్పించేసి ఎప్పుడైనా మనం పెట్టుకున్నా కానీ మనకు ఎక్సలెంట్గా పంట వస్తుంది.
Thank you sir. యాక్చువల్గా ఈరోజు మీరు చూస్తూ ఉన్నాము, కూలీలు వచ్చినారు, కటింగ్ పెట్టుకున్నారు. అయినా కూడా రైతుల కోసము మీరు మీ మంచి అమూల్యమైన సమయాన్ని కేటాయించి మంచి సలహాలు సూచనలు అందించినందుకు మా ఎన్ఎస్ఎన్ ఛానల్ తరపున మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీకు ఎన్ఎస్ఎన్ఎల్ ఛానల్ ద్వారా మీరు మా రైతు సోదరుల కోసము ఇక్కడ వరకు వచ్చి సలహాలు ప్లస్ క్రాప్ బిల్డింగ్ గురించి మొత్తం అంతా ఫోకస్ చేసి 10 మందికి సహాయపడేదానికి వచ్చి దీన్ని షూట్ చేశారు కాబట్టి మీకు ధన్యవాదాలు.
ఓకే, Thank you అండి. Thank you so మచ్ అండి.
సరే.
లోను ఈ దోస పంట మన మండలాల్లో బాగా ఇది ఉంది అని చెప్తున్నారు. మీరు కూడా ఈ మండలాల సరౌండింగ్ రైతులు కూడా ఈ వీడియో చూసింది ఈ దోస మీద ఇంకేదన్నా డౌట్స్ ఉన్నా, సలహాలు సూచనలు ఏదైనా కావాలన్నా సార్ నెంబర్ ఇస్తాము, మీరు కానీ ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. దీనికి విధంగా మీ సరౌండింగ్లో ఏదన్నా మంచి పంటలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ముఖ్యంగా రైతులు సోదరులు ఎవరైతే మీ గ్రూపుల్లో ఉంటారో ఆ గ్రూపులందరికీ షేర్ చేయండి. తద్వారా మామూలు ఎన్నో వీడియోలు మనం షేర్ చేస్తుంటాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు షేర్ చేసేదానివల్ల వాళ్ళ అభివృద్ధిలో కూడా మీరు భాగస్థులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.